ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదువుకుందాం. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకొన్నట్టు రక్షింపబడును. ప్రియులారా, యేసు ప్రభువారు మనలను తన కృపతో రక్షించాడు గనుక మనం ఆయనను కృతజ్ఞతతో సేవించాలి. అలా చేయకుండా మనము ఈ లోకం కొరకు జీవిస్తూ మనం ఆయనకు సాక్షులముగా లేకపోతే క్రీస్తు న్యాయపీఠము ఎదుట నష్టపోతాము అని చదవబడిన లేఖన భాగము నుండి మనం గ్రహిస్తున్నాం. ఒక సత్క్రైస్తవ కుటుంబంలో పెరిగిన ఇద్దరు సహోదరులను గురించినటువంటి యథార్థ గాథ ఇది. ఆ ఇద్దరు సహోదరులలో ఒకరు దేవుని సేవకుడుగా జీవించారు, మరొకరు న్యాయవాద వృత్తిని చేపట్టారు. బోధకుడిగా పనిచేసిన ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించలేదు. కానీ ప్రభు కొరకు నమ్మకంగా అనేక సంవత్సరాలు ఒక చిన్న గ్రామములో దైవ పరిచర్యను చేశాడు. న్యాయవాది అయితే తన వృత్తిలో దినదినాభివృద్ధి చెంది అనేక న్యాయశాస్త్ర గ్రంథాలను రచించి అతి చిన్న వయస్సులోనే న్యాయమూర్తిగా నియమితుడయ్యాడు. ఒకరోజు ఉన్నట్టుండి ఈ న్యాయమూర్తి యొక్క పరిస్థితులు తారుమారైపోయాయి. మొదట అతడు ఆలోచనారహితంగా వెచ్చించిన పెట్టుబడుల్లో తన ఆస్తిని కోల్పోయాడు. తరువాత అతని ఆరోగ్యం చెడింది. తన మరణానికి ముందు అతడు తన తోబుట్టువైన pastor గారిని చూడటానికి వెళ్ళాడు. ఆ ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకున్నారు. న్యాయవాది అయినటువంటి సోదరుడు pastor గారైన తన సహోదరునితో ఇలాగు చెప్తున్నాడు, నేను త్వరలో మరణిస్తానని నాకు తెలుసు, కానీ మరణానికి నేను సిద్ధంగా లేను అన్నాడు విచారంగా. అందుకు ఆ దైవ సేవకుడు, ఏ ఎన్నో ఏండ్ల క్రితమే నువ్వు క్రీస్తును రక్షకుడిగా అంగీకరించావు కదా అని అడిగాడు. నిజమే, క్రీస్తును రక్షకుడిగా అంగీకరించాను. నా పాపాలు క్రీస్తు రక్తము చేత కడగబడినవని నాకు తెలుసు. కానీ నా జీవిత కాలంలో నేను పేరు ప్రఖ్యాతుల కొరకు, ధన సంపాదన కొరకు జీవించానే గాని ప్రభు దగ్గరకు ఒక్క ఆత్మను కూడా నేను నడిపించలేదు. వాస్తవానికి నేను ఎప్పుడూ ఆయనకు మంచి సాక్షిగా కూడా జీవించలేదు. అందుకే నేను మరణానికి భయపడుతున్నాను. క్రీస్తును రిక్తహస్తాలతో ఎదుర్కోవటానికి ఆందోళన చెందుతున్నాను అన్నాడు ఆ న్యాయమూర్తి కన్నీరు కారుస్తూ. ఈ ఉదంతాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు చాలామంది దేవుని బిడ్డలు యేసుకు సాక్షిగా ఉండలేకపోతున్నారు. స్వార్థపూరితమైన జీవితాన్ని జీవిస్తూ తమ సుఖాలు సౌకర్యాల కొరకే బ్రతుకుతూ క్రీస్తు దగ్గరికి ఒక్కరిని కూడా నడిపించలేకపోతున్నారు. క్రీస్తు సాక్షులుగా ఉండలేకపోతున్నారు. అలాంటి వారు రక్షింపబడ్డామన్న తలంపు ఒక సంతృప్తిని ఇవ్వచ్చు, కానీ రిక్త హస్తాలతో ప్రభువును సంధించటం మాత్రం చాలా ఆవేదనను కలిగిస్తుంది. పరలోకంలో మనము ధరించాల్సిన కిరీటాలన్నిటినీ ఈ లోకంలోనే సంపాదించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము ఈ లోకంలో నీవిచ్చిన రక్షణను అనుభవిస్తూ నీ కొరకు కొన్ని ఆత్మలను సంపాదించే భారము కలిగి జీవించున్నట్లు కృపచూపండి. ఈ వర్తమానం వింటుండగా ఎవరైనా సరే ఆ న్యాయవాది వలె జీవిస్తూ ఉంటే ఈరోజే మారు మనసు పొంది నీ కొరకు జీవించాలనే తపన వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.